ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో హనుమ జయంతి సందర్భంగా సంవత్సరంలో రెండుసార్లు హనుమ జయంతిని ఎందుకు జరుపుకుంటాము, హనుమ 9 అవతారాల గురించి తెలుసుకుందాము. చైత్ర పౌర్ణమి రోజు జరుపుకోవాలా లేక వైశాఖ బహుళ దశమి రోజు జరుపుకోవాలా అనే సందేహము అందరికీ కలుగుతుంది. స్వామి గురించి ఏ సందేహం వచ్చినా రామాయణంలో లేకపోతే పరాశర సంహితలో వెతకాలి. పరాశర మహర్షి ఆంజనేయ జన్మ గురించి చెప్తూ వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి శనివారం నాడు మధ్యాహ్నం స్వామి జన్మించారని చెప్పారు. ఉత్తరాది వారు కొంతమంది వాళ్ళ గ్రంథాలలో అనుసరించి చైత్ర పౌర్ణమి రోజున చేస్తూ ఉంటారు. కానీ మనకు ప్రామాణికంగా పరాశర సంహితలో ఉన్నందున వైశాఖ మాసంలో మనం హనుమ జయంతిని చేస్తాము. 1000 మంది రావణులైన యుద్ధంలో నా ముందు నిలవలేరు. శిలలతో వృక్షాలతో సకల రాక్షసులను లంకాపురిని ధ్వంసం చేస్తాను. ఇది హనుమ జయధ్వానం. లంకాపురిలో సీతమ్మ జాడ తెలుసుకున్న తర్వాత ప్రసాదం అధిరోహించి ఆంజనేయుడు పలికిన హెచ్చరిక. చూసి రమ్మంటే కాల్చి వచ్చిన ఆయనకు అక్కడికక్కడ రావణ్ణి కొట్టడం పెద్ద లెక్క కాదు. రావణ సంహారం తన స్వామి కార్యమని తలిచాడు. దుష్ట శిక్షణ కోసం నారాయణుడు రాముడిగా అవతరించాడు. రామచంద్రుని అవతార ప్రయోజనాన్ని సిద్ధింపచేసే సంకల్పంతో రుద్రుడు ఆంజనేయుడుగా అవతరించాడు. వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి నాడు ఆంజనేయుడు జన్మించాడని పరాశర సంహిత చెబుతున్నది. శివుడు అష్టమూర్తులలో ఒకటైన వాయుదేవుడి అనుగ్రహం ద్వారా కేసరి అనే వానర వీరుని భార్య అంజనాదేవికి తప ఫలితంగా రుద్రతేజంతో హనుమ జన్మించాడు. కిష్కింధకాండ మొదలుకొని యుద్ధకాండ ముగిసే వరకు రామకార్యంలో కృతకృత్యుడయ్యాడు హనుమ. సీతమ్మ ఎడబాటు గురైన రాముడిని ఊరడించాడు. సముద్రాన్ని అవలీలగా లంఘించాడు. సీతమ్మ జాడ కనిపెట్టాడు. వివిధ సందర్భాల్లో హనుమ మొత్తం 9 అవతారాలు ధరించాడు. ఇవి హనుమ నవ అవతారాలుగా ప్రసిద్ధి పొందాయి. పరాశర సంహితలో ఇందుకు సంబంధించిన విషయాలన్నీ విస్తారంగా ఉన్నాయి. ఈ 9టిలో ప్రసన్నాంజనేయుడు అవతారం ఒకటి. మహాభారతంలో అర్జునుడి జైత్రయాత్రకు జెండాపై కపిరాజుగా సహకరించిన రూపమే ప్రసన్నాంజనేయుడు కాగా, గంగానదిలో మునిగిపోయే ప్రమాదంలో చిక్కుకున్న మైథుడనే బ్రాహ్మణుని కాపాడడానికి మారుతి ఎత్తిన అవతారమే వీరాంజనేయుడు. రామముద్రిక కోసం సాక్షాత్ బ్రహ్మదేవుడితో వివాదపడిన హనుమ బ్రహ్మలోకాన్ని పెకలిస్తానని 20 చేతులతో 20 ఆయుధాలు ధరించి విశంతి భుజాంజనేయ అవతారంలో విశ్వరూపం చూపించాడు. శతకంఠ రావణుడిని సంహారం కోసం సీతమ్మ వారికి అండగా పోరాడుతూ హనుమంతుడు పంచముఖ అవతారం దాల్చాడు. దూర్వాస మహాముని తపస్సుకు సంతుష్టుడై 18 భుజాలతో ప్రత్యక్షమైన రూపం అష్టాదశ భుజ ఆంజనేయ అవతారం. ఇక కుండిన నగరంలో ధ్వజదంతుడనే వేదాంగవేత్తకు పేదరికాన్ని పోగొట్టిన రూపం సువర్చలాంజనేయ అవతారం. కపిలుడనే బ్రాహ్మణుడిని అనుగ్రహించడానికి చతుర్భుజ ఆంజనేయ అవతారం ధరించాడు. ఈ అవతారంలో హనుమంతుడు పక్కన సువర్చలాదేవి ఉండడం ప్రత్యేకం. మరో అవతారం ద్వాత్రింశత్ భుజ ఆంజనేయుడు. ఇందులో 32 భుజాలతో మహిష్మతి పాలకుడు సోమదత్తుడిని రక్షించాడు. ఇక గాలుడనే బోయను కరుణించడానికి వనరాకార ఆంజనేయ అవతారాన్ని ధరించాడు.